Hi hello guys, welcome back to my channel Soldier Wife Tulasi. Recent డేస్లో అయితే మేము ఒక మూవీకి అయితే వెళ్ళాము, అది కూడా హిందీలో అనమాట. అసలు విషయం ఏమిటంటే మా గ్రూప్లో మెసేజ్ వచ్చింది, అందరూ ఫ్యామిలీస్తో పాటు వెళ్ళి సినిమాని ఎంజాయ్ చేయాలి అని చెప్పి. సో అందువల్ల ఫ్యామిలీస్ అందరమే క్వార్టర్స్లో ఉన్న వాళ్ళమైతే మూవీకి అయితే వెళ్ళాం. సినిమా పేరు వచ్చేసి jollyllb three అనమాట. akshaykumar యాక్ట్ చేశారు. చాలా కామెడీగా ఉంది మూవీ. వెళ్ళిన తర్వాత నేషనల్ యాంథమ్ ప్లే చేశారు. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే స్టిల్ ఇప్పటికీ కూడా ఆ నేషనల్ యాంథమ్ అనేది మూవీ స్టార్టింగ్లో వేయడం, అందరూ నించొని రెస్పెక్ట్ అయితే ఇచ్చారు. మూవీ అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా కామెడీగా ఉంది. akshaykumar కామెడీ అయితే ఫన్ చాలా ఎక్కువ ఉందన్నమాట. అలా స్టార్ట్ అయిన తర్వాత మెయిన్ థీమ్ ఏంటంటే మూవీలో రైతుల హక్కుల గురించి, అలాగే ఇప్పుడు జరుగుతున్న భూమి దోపిడీల గురించి అనమాట. అంటే ఒక సామాన్యుడు, ఒక సామాన్యమైన రైతు న్యాయం కోసం ఎలా పోరాడతాడు, అందులో వచ్చే ఆటంకాలు ఏంటి అనేది సినిమాలో అయితే చూపించారు. మూవీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. మాక్సిమం అంతా ఫన్ ఓరియంటెడ్లో వెళ్ళింది. ఫైనల్గా జై జవాన్ జై కిసాన్ అనే దాంతో అయితే క్లోజ్ చేశారు. నీకు అర్థమైందని వాళ్ళు నన్ను అడిగినప్పుడు భాష ముఖ్యం కాదు Bigulu, భావం ముఖ్యం అని అన్నాను. మీరేమంటారు? Comment on your opinion. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న like చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.